జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి. 20
జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాలలో సర్పంచ్ ఎన్నికల నామినేషన్ ప్రారంభం. కమలాపూర్ మండలం నేరెళ్ల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థులు గ్రామంలో కోతుల బెడదపై వినూత్న కార్యక్రమం. వీణవంక మండల కేంద్రంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం. న్యూ విజన్ పాస్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు బ్లాంకెట్ల పంపిణీ. వీణవంక భవిత కేంద్రంలో సమగ్ర శిక్ష తెలంగాణ కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం.